ప్రజాస్వామ్యంలో అత్యంత కీలకమైన ఎన్నికల వ్యవస్థకు గుండెకాయ లాంటి ఎలక్షన్ కమిషన్, ఆ ఎలక్షన్ కమిషన్ మీద ఎంత తీవ్రమైనటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నా, ఎన్ని అనుమానించే ఆధారాలు కనిపిస్తూ ఉన్నా, ఏ ఒక్క ఆధారాన్ని నివృత్తి చేసే ప్రయత్నం ఆ సంఘం చేయకపోవడం, ఆ వ్యవస్థ చేయకపోవడం చాలాసార్లు అత్యంత తీవ్రంగా బాధ పెట్టే విషయం కూడా. బీజేపీతో ఎలక్షన్ కమిషన్ పూర్తిగా కుమ్మక్కైపోయింది అని చెప్పి కీలక నేతలందరూ వివిధ ఆధారాలను చూపెట్టుకొని మీడియా ముందుకు వస్తూ ఉన్నా వాటిని జస్ట్ ఏదో రాజకీయ ఆరోపణలుగా కొట్టిపడేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా జనాల మద్దతు అధికార పార్టీ వైపు ఉంటూ వస్తుంది అని భావిస్తున్న ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళ మీద ఎన్ని ఆధారాలు ఎవరు చూపించారో వాటిని అసలు వాళ్ళు చాలా లైట్ తీసుకుంటూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారు చూసాం, అసలు ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా ఓట్లను తొలగించడం లేదా చేర్చడం చేస్తూ ఉన్నారు అని చెప్పి ఆయన అసలు ఓ పెద్ద ఆధారాలను చూపించుకొని నెత్తినోరు మొత్తుకుంటే జనాల్లో ఎక్కడా చలనం లేదు. మరోసారి తాజాగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఒక మళ్ళీ పేపర్లు కొన్ని చేతిలో పెట్టుకొని వచ్చారు. అదిగో 54 లక్షల ఓట్లను వెస్ట్ బెంగాల్లో తొలగించారు, మరో 1 కోటి ఓట్లను తొలగించే కుట్ర చేస్తున్నారు. ఇప్పటికి 54 లక్షలు తొలగించేశారు. ఈ తొలగించిన 54 లక్షల ఓట్లలో ఏ ఒక్కరి వివరణ ఎలక్టోరల్ ఆఫీసర్స్ తీసుకోలేదు, ఏ ఒక్కరిని వివరణ అడగలేదు, వాళ్ళంతకు వాళ్ళే తొలగించేశారు. దీనికోసం మమతా బెనర్జీ గారు చేసిన కీలక కమెంట్, దీనికోసం బీజేపీ ఏఐతో కూడిన ఒక సాఫ్ట్వేర్ను ఎలక్షన్ కమిషన్కి ఇస్తే ఆ సాఫ్ట్వేర్ ద్వారా ఎలక్షన్ కమిషన్ కొన్ని ఓట్లను తొలగించేస్తుంది, అవసరమైన ఓట్లను యాడ్ చేస్తూ ఉంది. ఇదే విమర్శ ఇంతకుముందు రాహుల్ గాంధీ గారు చేశారు, ఇప్పుడు మమతా బెనర్జీ గారు. వీళ్ళని వ్యతిరేకించే వాళ్ళు ఏమంటారు, ఇదంతా కనుక రాజకీయ విమర్శ కోణంలోనే. అసలు వ్యవస్థలు వాటి విశ్వసనీయత చూపించుకోవాలి, ఆ వ్యవస్థలు బాగుంటేనే మనకు రక్షణ ఉంటుంది అనే మినిమం బేసిక్ లైన్ కూడా ఈ పౌర సమాజం మర్చిపోతుంటే ఎవరేం చేస్తారు? 54 లక్షల మంది ఓటర్లు తొలగించారు, ఎవరి వివరణ కూడా తీసుకోలేదు అంటున్నారు వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్. అండ్ ఆమె ఇంకొన్ని మాటలు అన్నారు, పెళ్ళైన తర్వాత తమ ఇంటి పేరు మార్చుకున్న మహిళా ఓటర్లవి తీసేశారు, బ్రతికున్న వాళ్ళవే చచ్చిపోయారని చెప్పి తీసేశారు, అలా ఈ లిస్టులో చాలా పేర్లు ఉన్నాయని చెప్పి కొన్ని చూపించారు. కానీ ఎవరు స్పందించేది? అల్టిమేట్గా మన వాళ్ళకి అధికారం వచ్చిందా లేదా, ఆ ముసుగులో వ్యవస్థలే నాశనం అయిపోతున్నాయని చెప్పి ఎవరూ పట్టించుకోవట్లే. చివరికి మళ్ళీ ఎక్కడికి వచ్చేసి ఆగుతామో కూడా మనం అర్థం కావట్లేదు.
ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా తొలగిస్తున్నారు అని ఆవిడ అంటున్నారు. 54 లక్షల మంది ఓటర్ల దగ్గర వివరణ కూడా తీసుకోలేదు అంటూ ఉన్నారు. అంతా ఇది ఒక కుట్రపూరితమైన ఆపరేషన్ అంటూ ఉన్నారు. దీనికోసం ఇలా చేయాలని చెప్పే వాళ్ళు ప్రత్యేక సమగ్ర ఓటర్ల సవరణ అని చెప్పి ఏదో ఎస్ఐఆర్ అని సార్ అని చెప్పి వస్తున్నారు కదా, ఎస్ఐఆర్ అని. సో ఇదంతా కుట్రపూరితమే అంటూ ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ బీజేపీ కుమ్మక్కు అంటున్నారు. ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా ఈ ప్రక్రియ చేస్తున్నారు అంటున్నారు. దేశంలో ఒక రాష్ట్రం ముఖ్యమంత్రి చేసిన కామెంట్ ఇది. మొన్నటికి మొన్న ఈ దేశ పార్లమెంటుకు సంబంధించిన ప్రతిపక్ష నాయకుడు, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు చేసిన విమర్శ అది. ఆ విమర్శల్ని పట్టించుకోకపోతే, ఆ విమర్శలకి అర్థం పర్థం లేకపోతే ఎవరు గంగా చేయగలిగేది ఏముంటుంది? అధికారం ఉంది, వ్యవస్థలను ఎట్లన్నా వాడుకుంటామంటే నాశనం చేసేయండి, లేదా నాశనం అయిపోండి. ఎవరు చేసేది ఏముంటుంది?